తెలంగాణ కేసీఆర్ నాయకత్వం హరీష్ షావు గారు నాయకత్వం మాట్లాడు ప్రశాంతను మాట్లాడాల్సిందిగా కోరుతూ మరి ఇంత ఎత్తున ఇంత పెట్టంగా జై తెలంగాణ కేసీఆర్ నాయకత్వం హరీశోగర్ నాయకత్వం ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నప్పటి కామారెడ్డి జిల్లా బిఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు సోదరు ముజుబుద్దీన్ గారికి ఉద్యమకారుడు తానాజీరావు గారిని మళ్ళీ తిరిగి సొంత ఇంట్లోకి తీసుకురావటానికి హైదరాబాద్ లో చాలా పనులు చాలా మీటింగ్లు ఉన్నా మరి వాళ్ళ ఉద్యమకారిని మళ్ళీ వెనక్కి తీసుకురావడం కంటే పెద్ద పని నాకు ఏముంటదన్నా అని చెప్పి అక్కడి నుంచి ఇక్కడ దాకా మరి ఈరోజు గాంధారి దానిక వచ్చినటువంటి టిఆర్ఎస్ పార్టీ ఆవిర్భావం నుంచి కేసీఆర్కి వెన్నంటి ఒక రాముడికి ఆంజనేయునిలాగా ఎట్నైతే ఉంటడో కష్టాల్లో సుఖాల్లో అన్నిటికంటే ముఖ్యంగా కష్టకాలంలో అనేక క్లిష్ట పరిస్థితుల్లో పార్టీ కోసం తన రక్తాన్ని దారపోరిచినటువంటి నాయకుడు పది సంవత్సరాలు తెలంగాణ ప్రభుత్వంలో అత్యంత కీలకంగా వ్యవహారం చేసి ఆయనకున్నటువంటి శాతల్ని సమర్థవంతంగా నిర్వహించి ఇవాళది సాగునీటి కావచ్చు వైద్య రంగం కావచ్చు మార్కెటింగ్ రంగం కావచ్చు అట్లా ఫైనాన్స్లో కావచ్చు ప్రతి దాంట్లో న్యాయం చేసి తనమైన ముద్ర వేసుకొని ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు నేనున్నానంటూ అండగా నిలిచే గుణం ఉన్నటువంటి నాయకుడు గౌరవనీలు నాకు సోదరు లాంటి వారు మొదల నుంచి పార్టీ ఆవిర్భావం నుంచి నాకు సలహాలు సూచనలు ఇస్తున్నటువంటి నా సోదర సమాన్లు గౌరవనీయులు హరీష్ రావు గారికి అట్లాగే మీ అందరి ప్రియతమ నాయకుడు మీ అభిమాన నాయకుడు ఒక నాయకుల దర్పం పోకుండా మీలో ఒకడిగా మీకు అన్నగా మీకు తమ్ముడుగా మీ ఇంట్లో బిడ్డగా ఉంటూ మెదులుకుంటూ ఎల్లారెడ్డి నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినటువంటి తెలంగాణ తొలి ఉద్యమకారుడు ఈ ఎల్లారెడ్డి నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు రేపు కాబోయే శాసనసభ్యులు సోదరులు సురేందర్ అన్న గారికి అట్లాగే కామారెడ్డి జిల్లాలో సీనియర్ నాయకులు మాజీ ప్రభుత్వ విప్ కామారెడ్డి నిజామాబాద్ జిల్లా ఉమ్మడి నిజామాబాద్ జిల్లా పరిషత్ గా బిజిలా పరిషత్ చైర్మన్ గా పనిచేసినటువంటి సోదరులు దఫేదార్ రాజు గారికి ఈ రాష్ట్రంలో విద్యార్థి ఉద్యమానికి తొలి సంతకంగా ఉండి ఇవాళ ఉద్యమంలో కేసీఆర్ గారి వెంబట నడిచినటువంటి నాయకులు రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ గౌరవనీయులు ఎర్రలసింహ గారికి అట్లాగే మాజీ ఎల్లారెడ్డి శాసనసభ్యులు జనార్దన్ గౌడ్ గారికి అట్లాగే ఈరోజు పెళ్లి కొడుకు మీ అందరి అన్న నాకు కూడా అన్నలాంటి వాడే గౌరవనీయులు తానజరావు గారికి అట్లాగే మండల పార్టీ అధ్యక్షులు సోదరులు శివాజీరావు గారికి బలరాం గారికి ఎక్స్ఎంపీ సత్యం గారికి గౌరవనీయులు సుమిత్రానంద్ గారికి సత్యం రావు గారికి ఈరోజే పార్టీలో చేరినటువంటి ఎన్ఆర్ఐ కిషోర్ రెడ్డి గారికి రాజేశ్వర్ గారికి లింగం గారికి ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఏం దయచేసి మీరందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరున అట్లాగే ఇవాళ ఎల్లారెడ్డి నియోజకవర్గం ముఖ్యంగా గాంధారి మండలం నుంచి వచ్చినటువంటి టిఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ కేసీఆర్ సైనులకు సైనికులకు మీడియా మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు మొట్టమొదలుగా తానాజురావు గారిని తిరిగి మన ఇంట్లోకి సాధనంగా వారిని ఆహ్వానిస్తూ రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపించే బాధ్యత మోయవలసిందిగా నేను తానాజీరావు గారిని కోరుతా ఉన్నాను అయితే తన అన్న ఒక సూచన తానాజీరావు గారు కావచ్చు శివాజీరావు గారు కావచ్చు కార్యకర్తలకు గౌరవం ఇవ్వమని గౌరవం ఇవ్వాలి అనడం అనేది చాలా వాస్తవమైన విషయం కార్యకర్తలకు గౌరవం ఇచ్చుకోవడం అంటే నీది నీకు మాది మాకు మమ్మల్ని గౌరవించుకున్నట్టు లెక్క పార్టీని గౌరవించుకున్నట్టు లెక్క కాబట్టి మీరు ఇచ్చిన సూచనని ఇక్కడ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరం పాటిస్తామని చెప్పి మీకు మాట ఇస్తూ అయితే అన్న ఒక మాట చెప్పిండు కానీ ఇంకో మాట చెప్పలేదు తను మొన్న బీజేపీలోకి పోయిండు నేను అడిగిన తను ఎందుకు పోయినావా నా అని అంటే అన్న ఏదో దేశం కోసమే నేను మీకు దూరం కాలేదు నేను పోతున్నా అని చెప్పి పోయినా అని చెప్పి అన్నాడు మరి మళ్ళీ ఏమైందే అన్నా ఆడ దేశం కోసం అనుకున్నా కానీ ఆడ ఏం లేదన్నా అదంతా వట్టిదే ఉన్నదాడా అర్థమైంది నాకు కేసీఆర్ తిరిగి ఎవరు ఉండాలన్నా అన్న మాట మాట్లాడే నిజంగా కూడా తనన్న ఇంకో మాట అన్నాడు రాష్ట్రం కోసం దేశం కోసం అనుకున్నా రాష్ట్రం కోసం కూడా ఏమవుతుంది అనుకున్నా కానీ రాష్ట్రం కోసం కూడా ఏమీ జరగదన్నా వాళ్ళతోటి కేసీఆర్ తోటే జరుగుతుంది అని ప్రగాఢంగా నమ్మి మళ్ళీ నేను మన సంత ఇంట్లోకి వస్తున్నా అని చెప్పి మాట మాట్లాడే వాస్తవమే ఎందుకంటే ఎనిమిది మంది బీజేపీని గెలిపించారు మొన్న తెలంగాణ ప్రజలు ఎవడు ఎసుంటోడో ఎవరికి తెలియదు ఎవడు ఆ గెలిచిన వాళ్ళందరూ ప్రజల కష్ట సుఖాల్లో వచ్చిన వాళ్ళు కాదు ప్రజలతోటి ఉన్నోళ్ళు కాదు ఇట్లనే తాదా తానాదాన్న తిరిగని ఆగమయ్యారంతా ఇదేదో దేశం అట అని చెప్పి రెండు ఎనిమిది మందిని నేను అడుగుతున్న ఇవాళ వేదిక మీ నుంచి ఎనిమిది మంది బీజేపీలు బీజేపీ ఎంపీలు గెలిచారు కదా కేంద్రంతో కొట్లాడి నరేంద్ర మోడీని అడిగి ఎనిమిది యూరియా సంచులు కూడా ఎందుకు చేయలేకపోయిారు మీరు బీజేపీ ఎంపీలు అని అడుగుతా ఉన్న ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు కదా తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి అనేక ఇవాళ దేశంలో అన్ని రాష్ట్రాలకు మెడికల్ కాలేజీలు ఇస్తాడు మోడీ తెలంగాణకు మాత్రం ఒక్క మెడికల్ కాలేజీ రాదు అట్లనే దేశంలో కొత్త జిల్లాలందరికీ నవోదయ పాఠశాలలు ఇస్తారు తెలంగాణకు మాత్రం రావు నవోదయ పాఠశాలలు ఏం చేస్తున్నారు బీజేపీ ఎంపీలు మీరు కలిసి ఎందుకు నరేంద్ర మోడీని చూడంగానే ఉచ్చపడతాను మీకు తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కంటే ఎక్కువ తెలంగాణ రైతులకు యూరియా ఇచ్చేదానికంటే ఎక్కువ మీకు ఇక ఏమున్నది అని చెప్పి నేను బీజేపీ ఎంపీలను అడుగుతా ఉన్నా అది అర్థమయ్యే తానాదన్న మళ్ళా వచ్చిండు వాపస్ ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నా తెలంగాణ రాష్ట్రానికి జరిగిందేమీ లేదు వీళ్ళేం చేస్తలేరు వీళ్ళక్కడ నరేంద్ర మోడీని అడుగుతలేరు అన్న భావన ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరికీ ఉన్నది బీజేపీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకు కూడా ఇప్పుడు వస్తా ఉన్నది అని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా కాబట్టి ఇవాళ పొద్దున్నే జైరాబాద్ నియోజకవర్గం నుంచి వచ్చి హరీష్ గారి నాయకత్వంలో అక్కడ జైరాబాద్ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో బీజేపీ పార్టీ నుంచి సర్పంచ్లు ఎంపీటీసీలు వచ్చి ఇవాళ పార్టీలో జాయిన్ అయినారు ఇవాళ తానాజీ గారు వారితో పాటు కూడా బీజేపీలో ఉన్నటువంటి చాలా మంది మిత్రులు ఇవాళ టిఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినారు అంటే బిజెపి మీద భ్రమలు తొలగిపోతా ఉన్నాయి తెలంగాణ రాష్ట్రానికి బిజెపి వల్ల ఒరిగేదేమీ లేదు ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రం ట్యాక్సుల పేరు మీద జీఎస్టీ తదితర ట్యాక్స్ లో ఒక ఏడు లక్షల కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ ఒక మూడు మూడున్నర లక్షల కోట్లు తెలంగాణ రాష్ట్రం నుంచి పది పదిన్నర లక్షల కోట్లు మనం ట్యాక్సులు కడుతుంటే ఇవాళ మన తెలంగాణకి ఇస్తున్నది కేవలం నాలుగు లక్షల కోట్లు మాత్రమే వాపస్ అంటే మన ఆరు లక్షల కోట్లు దాదాపుగా ఉత్తరప్రదేశ్ లో పెడతా ఉన్నారు బీహార్ లో పెడతా ఉన్నారు గుజరాత్ లో పెడతా ఉన్నారు తెలంగాణ రాష్ట్రం నుంచి వసూలు చేసిన ట్యాక్సులు పన్నుల డబ్బులు మనకివ్వకుండా నరేంద్ర మోడీకి ఇష్టం ఇష్టం వచ్చినటువంటి రాష్ట్రాల్లో పెడతా ఉన్నారు మన ఆరు లక్షల కోట్లు వేరే రాష్ట్రాలకు దోచిపెడుతుంటే ఈ బీజేపీ ఎంపీల నోళ్లు ఎందుకు మూగమైనాయని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా ఇవాళ సమాధానం చెప్పాలి ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు కాబట్టి సోదనారా మనం స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఈ విషయం ప్రజల దగ్గర తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది ఇవాళ స్థానిక సంస్థల్లో ఒక ఎంపీటీసీడో లేదో జడిపిటీసో ఓ ఎంపీ బీజేపీ నాయకుడు అయితే ఏమొరుగుతుంది రాష్ట్రానికి ఈ మండలానికి జిల్లాకు అదే బీఆర్ఎస్ పార్టీ నుంచి మీరు ఎంపీటీసీని కల్పిస్తే ఎంపీపీని కల్పిస్తే జడిపిటీసీని కల్పిస్తే మన కోసం కొట్లాడతారు మన కోసం అసెంబ్లీలో హరీష్ రావు గారు కొట్లాడతారు మన కోసం అసెంబ్లీలో కేటీఆర్ గారు కొట్లాడతారు బీజేపీ నుంచి ఎవరున్నారు కొట్లాడటోళ్ళు అసెంబ్లీలో ఏం లాభం అవుతుంది చూసినమా మనం ఇన్ని రోజులు అసెంబ్లీ జరుగుతుంటే ప్రజల సమస్యల కోసం ఎవడన్నా బీజేపీ నాయకులు అసెంబ్లీలో కొట్లాడిరా అదే హరీష్ రావు గారు పేగులు కొట్లాన్న కొట్లాడినమాట వాస్తవం కాదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా అందుకే ఏనాటికైనా తెలంగాణ రాష్ట్రంలో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలంగాణ రాష్ట్రానికి టీఆర్ఎస్ పార్టీ ఏ శ్రీరామరక్ష కేసీఆర్ఏ రక్ష అనే విషయం మనం ఇవాళ ఊర్లలో చెప్పాల్సిన అవసరం ఉన్నది బీజేపీకి ఓటు వేస్తే అది మురిగిపోతుంది బీజేపీ నుంచి కొట్లాటోడు లేడు ఈ ఎంపీటీసీ బీజేపీ ఎంపీటీసీ బీజేపీ జడ్పీటీసీ ఎక్కడికి పోతాడు ఎవరిని అడుగుతాడు మన సమస్యల కోసం ఎవరిని నిలదీస్తాడు ఎక్కడ నిలదీస్తాడు నిలదీయాల్సిన అసెంబ్లీలో నిలదీసే నాయకులు మనకున్నారు హరీష్ రావు గారు కేటీఆర్ గారు అసెంబ్లీలో ఉన్నారు కాబట్టి ఈ విషయం మనం అందరం కూడా ప్రజలకు తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పి నేను భావిస్తా ఉన్నా మీరందరూ కూడా ఆ దిశలో రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో పనిచేయాలని చెప్పి మిమ్మల్ని కోరుతా ఉన్నా నేను గుర్తు చేస్తా ఉన్నా ఇవాళ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాడు ఏమంటున్నాడు వాని పరుగు వాడు తీసుకుంటాడు ఈ రాష్ట్రం పరువు తీసుకుంటున్నాడు ఆయన నన్ను చూస్తే దొంగతిలో చూస్తా ఉన్నాడు చెప్పులెక్కపోయే కూడా చూస్తా ఉన్నాడు అని చెప్పి చెప్పుకుంటా ఉన్నాడు ఆయన పరువు తీసుకుంటున్నాడు ఏమీ లేదు మన దగ్గర తెలంగాణ రాష్ట్రంలో పైసలు లేవు బిచ్చగాలం అయిపోయినామో అని మాట్లాడుతున్నాడు రాష్ట్రం పరువు తీస్తా ఉన్నాడు అటువంటి వ్యక్తి మనకు ముఖ్యమంత్రి అవసరమా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా అవసరమా ఇవాళ బతుకమ్మకు రెండు చీరలు ఇయ్యే సాధన అయితే లేదు బతుకమ్మకో పాపం మన అక్క చెల్లెలకు రెండు చీర చీరలు ఇచ్చే సాధన అయితే లేదు కానీ అదే సందర్భంలో లక్షల కోట్లు పెట్టి ఫ్యూచర్ సిటీ కడతాడట అమెరికా వేస్తాడట అమెరికానే కడతాడట ఇక మేము వస్తుంటే మొదట వర్షాలకు చెడిపోయిన చిన్న చిన్న బ్రిడ్జులు సక్కేసే తెలివి లేదు తెగిపోయిన రోడ్లు మంచి చేసే తెలివి లేదు కానీ మూసీ కోసం అట లక్షన్నర కోట్లు ఖర్చు పెడతాడట అంటే దీని అర్థమేంది ఎల్లారెడ్డి నియోజకవర్గంలోకి ముఖ్యమంత్రి వచ్చి ఇక్కడ చెడిపోయిన రోడ్ల కోసం చెడిపోయిన పంటల కోసం తెగిపోయిన బ్రిడ్జ్ల కోసం ఒక రూపాయి సాధన అయితే లేదు ఒక రూపాయి మనసు అయితే లేదు కానీ మూసి కోసం అట లక్ష కోట్లు ఖర్చు పెడతాడట లక్ష కోట్లు ఖర్చు పెడతాడట ఫ్యూచర్ సిటీ కోసం నాలుగు లక్షల కోట్లు ఖర్చు పెడతాడట అంటే ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఫ్రిడ్జ్ అయిపోతే దానికి ఒక కోటో రెండు కోట్లు ఇస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కమిషన్ రాదు కదా తెగిపోయిన రోడ్ యాభై లక్షలతో వేస్తే కమిషన్లు రావు కదా రైతుల చెడిపోయిన రైతుల ఖరాబైన వరి పంటకు పైసలు ఇస్తే రైతుల దగ్గర కమిషన్లు రావు కదా అదే లక్ష యాభై వేల కోట్లతోటి మూసి రివర్ పంటను కడితే దాంట్లో కమిషన్లు తొబ్బుకోవచ్చు అని ఆలోచన ఎవరు అడగని అక్కర్కు రాని ఫోర్త్ సిటీ అట ఫ్యూచర్ సిటీ అట అది కడితే దాంట్లో ఉన్న భూములు అమ్ముకొని మూటలు సంపాదించుకోవచ్చు అన్న ఆలోచన జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి తెలంగాణ ప్రజలకు నువ్వు ఇచ్చిన హామీలు నెరవేర్చడానికి నీకు డబ్బులు లేవు కానీ లక్షల కోట్లు మూసి మీద ఖర్చు పెట్టడానికి నీకు డబ్బులు వస్తాయి లక్షల కోట్లు ఫ్యూచర్ సిటీ మీద ఖర్చు పెట్టడానికి నీకు డబ్బులు వస్తాయి హామీలు అమలు పరుస్తే కమిషన్లు రావు కదా రెండు వేల ఐదు వందల మైళ్ళకి ఇస్తే కమిషన్ రాదు కదా నాలుగు వేల వృద్ధులకు పెన్షన్లు పెంచితే కమిషన్లు రావు కదా అదే మూసి రివర్ ఫ్రంట్ లక్షన్నర కోట్లతోటి ఖర్చు చేస్తే నీ కమిషన్లు వస్తాయి దాంట్లో కాబట్టి ఇవాళ ఈ దోపిడీ కోసమే కేవలం రియల్ ఎస్టేట్ దందాలు చేసుకొని ఈ రాష్ట్రాన్ని దోచుకోవడానికి ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రయత్నం చేస్తా ఉన్నాడు వారి ప్రయత్నాన్ని అడ్డుకుంటున్నారేమో హరీష్ రావు గారు కేటీ రావు కేటీ రామారావు గారు ఆరు అడుగుల గుల్లెటు ఆ మూడు అడుగుల ముక్కుపోయినవన్ని ఉచ్చ పోయిస్తున్నాడా లేదా పోయిస్తున్నాడా లేదా కాబట్టే వీళ్ళ మీద కోపం వస్తున్నది వానికి ఎట్లబడి కేటీఆర్ని హరీష్ రావును జైలు వేయాలి వీళ్ళని జైలు వేస్తే నన్ను ఎవడు అడగటోడు ఉండడిగా అప్పుడు మోసీ రివర్ ఫ్రంట్ మీద దోసుకోవచ్చు ఫ్యూచర్ సిటీ మీద దోసుకోవచ్చు ఇగో ఈ ప్లాన్ల ఈ ప్లాన్ల రేవంత్ రెడ్డి ఉన్నాడు సోదరులారా ఈ విషయం మనం స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రజల దగ్గరికి తీసుకుపోవాల్సిన అవసరం ఉన్నది అని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తా ఉన్నా కాబట్టి రేపు ఏ ఎన్నిక వచ్చినా ఎల్లారెడ్డి నియోజకవర్గంలో గాంధారి మండలంలో కేసీఆర్ సైనికులు ఈ గులాబీ జెండా ఎగరాలి అని చెప్పి మీ అందరిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా కేసులు పెడతా ఉన్నాట మీ ఎమ్మెల్యే కబర్దార్ చెప్తా ఉన్నా కేసులకు బెదిరేటోడే వాళ్ళు లేడీడా ధైర్యంగా ఎదుర్కొంటాం అవసరం వస్తే మేమొస్తాం నిజామాబాద్ జిల్లా నుంచి అవసరం వస్తే గొప్పకోరద రెడీ ఉన్నాడు ఇక్కడ కామారెడ్డిలో అవసరం వస్తే హరీష్ అన్నను కూడా తీసుకొని వస్తాం ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి నేను కార్యకర్తలకు భరోసా ఇస్తా ఉన్నా ఇవాళ గాంధారి మండలంలో వస్తా ఉంటే మక్క పంట కనిపిస్తా ఉన్నది బాల్కొండ నియోజకవర్గంలో ఆరుమూరులో కామారెడ్డిలో అన్ని నియోజకవర్గాల్లో కూడా మక్క పంట ఉన్నది ఇవాళ ప్రైవేట్ వ్యాపారులు పద్దెనిమిది వందల రూపాయలకు కొంట ఉన్నారు మద్దతు ధర రెండు వేల నాలుగు వందలు ఉన్నది ఎన్నికలప్పుడు ఇదే ముక్కుపోయిన ముఖ్యమంత్రి చెప్పిండు ప్రతి పంటకు మద్దతు ధర ఇచ్చుకుంటాము అన్నాడు మెరుగైన మద్దతు ధర ఇచ్చుకుంటాము ఇంకా నాలుగు వందలు ఎక్కించుకుంటాము అన్నాడు మద్దతు ధరకి ఇవాళ పద్దెనిమిది వందలకే రైతు వ్యాపారులకు ప్రైవేట్ వ్యాపారాలకు ఇచ్చుకోవాల్సిన పరిస్థితి ఉన్నది కాబట్టి నేను డిమాండ్ చేస్తా ఉన్నాయి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని వేదిక మీద నుంచి వెంటనే మక్కల కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయాలి ఊరూర పెట్టాలి మద్దతు ధర తోటి కొనుగోలు ప్రభుత్వమే చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా అట్టనే సోయాలు కూడా దగ్గర వచ్చిన పంట వచ్చింది మా షిండే అన్న ఇప్పుడే వచ్చిండు వారి నియోజకవర్గంలో సోయా పంట ఎక్కువగా ఉంటారు సోయా కొనుగోలు కేంద్రాలు కూడా ఈ ప్రభుత్వం వెంటనే ఏర్పాటు చేసి మద్దతు ధర కొనాలని చెప్పి అది కూడా వెయ్యి రూపాయలు తగ్గ తమ్ముడు పోతా ఉన్నది ప్రైవేట్ వ్యాపారులు తీసుకుంటా ఉన్నారు కాబట్టి మక్కలు రెండు వేల ఎనిమిది వందలు రెండు వేల నాలుగు వందలు ప్లస్ నాలుగు వందలు ఎక్కువ ఇచ్చి రెండు వేల ఎనిమిది వందలు కొనుగోలు చేయాలి ప్రభుత్వం అట్టనే సోయా ఐదు ఐదు వేల ఐదు వందలు సోయా ఐదు వేల ఐదు వందల ఇంకో ఐదు వందల మెరుగైన మద్దతు ఈ ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు పెట్టి కొనుగోలు చేయాలని చెప్పి మీ అందరి పక్షాన మనందరి సమక్షంలో ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా తొందరగా ఈ పని జరగాలని చెప్పి నేను కోరుతా ఉన్నా చివరిగా హరీశన్న గారికి టైం లేదు నేను ఎక్కువ మాట్లాడేసిన క్షమించాలా హరీశన్న గారికి మనందరి పక్షాన అంత దూరం నుంచి వచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ తానాజీ అన్నని మరొకసారి మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తూ సెలవు తీసుకుంటున్న జై తెలంగాణ జై కేసీఆర్